అలంపూర్ జోగులాంబ దేవాలయం తెలంగాణ రాష్ట్రం జోగులాంబ జిల్లాలోని అలంపూర్లో ఉన్న దేవి ఆలయము. శక్తి రూపమైన జోగులాంబ దేవి పద్దెనిమిది అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉన్నది. అలంపూర్లో ఏడు, ఎనిమిదవ శతాబ్దాలలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన తొమ్మిది శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోనే ఈ జోగులాంబ దేవాలయం ఉన్నది. జోగులాంబ ఆలయంలోని ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర. దే దేశంలోని పద్దెనిమిది శక్తిపీఠాల్లో జోగులాంబ దేవిని ఐదవ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవత శవాలపై తేలు, కప్ప మరియు తలపై బల్లితో కూర్చొని కనిపిస్తుంది. యోగాలో సిద్ధిని ఇచ్చే ఉగ్రదేవత యొక్క అవతారే అవతార్, అందుకే జోగులాంబ అని పిలుస్తారు. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. ఉసిరికాయ ఆకృతిలో గర్భగుడి గోపురము, సీతాదేవి దంతాలు, దవడ భాగాలు పడిన శక్తిపీఠం జోగులాంబ పుణ్యక్షేత్రం. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమైన తేజోవంతంగా దర్శనమిస్తారు. అలంపూర్ జోగులాంబ ఆలయ దర్శనం భక్తులకు మరపురాని ఆధ్యాత్మి ఆధ్యాత్మిక అనుభూతిని మిగులుస్తుంది. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. రోజువారీ పూజలతో పాటు ఆ తల్లికి ప్రీతికరమైన మంగళ శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడి అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాస పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. దేశంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠంగా విరజిల్లుతున్న ఈ క్షేత్రంలో బ్రహ్మకు తొమ్మిది ఆలయాలు ఉండడం విశేషము. ఈ ఆలయ గర్భగుడిలో ఆసీన ముద్రతో కొలువై ఉంటుంది. జోగులాంబ దక్షిణ కాశీగా, శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా వెలుగొందుతుంది ఈ దేవాలయము. ఇక్కడ అమ్మవారు ఉగ్రస్వరూపిణి కాబట్టి ఆ ఉష్ణం తగ్గడానికి వెయ్యి కలశాలతో అభిషేకం చేస్తారు. మానవ ప్రయత్నంతోనే కాకుండా భగవంతుడి అనుగ్రహంతో జరిగే కార్యాలయకు జోగు జోగులాంబ అమ్మవారు అధిపతి అని చెబుతారు. అమ్మవారి నిజరూప దర్శనము వృద్ధురాలిగా ఉంటుంది. ఆలయంలో మొగ్గ రూపంలో ఉన్న కుండలిని చెక్కబడి ఉంది. ఇలా మరెక్కడ కనిపించదు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కుండలిని జాగృతమవుతుందని, కుండలిని జాగృతమవడం అంటే మోక్షానికి దగ్గరగా చేరినట్లే చెబుతారు. కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శిస్తే ఎంతటి పుణ్యఫలం దక్కుతుందో అలంపూర్లోని బాలబ్రహ్మేశ్వరుని దర్శించిన అంతే మహాపుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్న వారి పాలిట జోగులాంబదేవి ఆపద్బాంధవ పాత్ర పోషిస్తుంది.